అంటే ఇక్కడ తాకి తక్కువ కాబట్టి కొద్దిగా మీరంతా ఎవరండి? శానిటరీ నర్సులు ఎవరున్నారు? ఇవన్నీ కూడా శుభ్రంగా నేనైతే అయితే అండి యాసిడ్ తీసుకురండి అమ్మాయిలు. యాసిడ్ కూడా లేకుండా ఎట్లా చేస్తున్నారు మీరు పనులు? ప్రతిరోజు ప్రతి బాత్రూమ్ సూపరింటెండెంట్ చూడలేడు. వాళ్ళు ఇక్కడ క్యాజువాలిటీ దగ్గర ఉన్నామండి. క్యాజువాలిటీ దగ్గర అయితే మాత్రం కొన్ని బాత్రూమ్స్ మూస్తున్నాయి. ఇది ఎంప్లాయీస్కి ఇచ్చాం. ఎంప్లాయీస్ కూడా జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వాడుకునే క్రమంలో శానిటరీ వ్యవస్థ అయితే మాత్రం దుర్గంధపూరితంగా ఉంచారు. వీళ్ళు దీన్ని శుభ్రం చేయట్లేదు అనిపిస్తూ ఉంది. నేను ఇది ఓపెన్ చేసి చూస్తే దాదాపు ఒక మురికి కూపం అని తలపిస్తూ ఉంది. ప్రతిరోజు నేను వచ్చి చూడలేను. దీన్ని చూడటానికి శానిటరీ ఇన్స్పెక్టర్ ఉన్నారు, ఆర్ఎంఓస్ ఉన్నారు, నర్సింగ్ సిబ్బంది ఉన్నారు, శానిటరీ వర్కర్స్ ఉన్నారు, సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, ఇక్కడ పనిచేసే డాక్టర్లు కూడా ఉన్నారు, ఇక్కడ పనిచేసే ఎంప్లాయీస్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు వాడుకుంటున్నారు. వాళ్ళకున్న సమస్యలు నా దృష్టికి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎవరు తీసుకురాకుండా ఇది బాగాలేదు బాగాలేదు అనుకుంటున్నారే కానీ శుభ్రం చేసుకుందాం అన్న కనీస మనసు కూడా వాళ్ళకి లేదంటే మరి నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ప్రతిరోజు వచ్చి నేను ప్రతిరోజు ప్రతి బాత్రూమ్స్ చూడటం అయితే మాత్రం కష్టం కాబట్టి నేనైతే మాత్రం ఇమీడియట్గా శానిటరీ వాళ్ళకి మెమోస్ ఇవ్వడం చెప్తున్నాను. మెమోస్ ఇప్పించండి. అలానే సెక్యూరిటీ వాళ్ళకి కూడా మెమోస్ ఇవ్వండి. ఇది ఎవరెవరు వాడుతున్నారో వాళ్ళకు కూడా మెమోస్ ఇవ్వండి. చూడండి, రాత్రి పెడితే అంత శుభ్రంగా అయిపోతుంది చూడండి. మీకు మీకు తెలియదు కాదు, మీకు నేను మళ్ళీ ఫోన్ నెంబర్ పడాల్సి వస్తుంది. బాత్రూమ్ ఏ నెంబర్ పడాలి? నాకు ఏ పనైనా ఒకటే. ఆపరేషన్ చేసేటప్పుడు మోషన్ వచ్చినప్పుడు కూడా తీస్తాం. ఈ చేతిలో అన్నిటికీ సిద్ధం. అర్థం కదా? మీరు ఇలా ఉంచితే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మీరు వాడుకునేది, ఒక స్టాఫ్ వాడుకునేది కూడా మీరు స్టాఫ్ శుభ్రంగా ఉంచుకోకపోతే ఎట్లా? మొత్తం గలీజ్ గలీజ్గా పెట్టుకోవాలి. వాళ్ళ వర్కర్స్ని పిలవండి, మమ్మల్ని చేయండి అని బతిలాడండి, దండం పెట్టండి, ప్రతి పని చేయించుకోండి. ఒక ఐదు నిమిషాలు పని చేయించుకున్నా అంటే ఒక సాయంత్రం దాకా బాగుంటుంది. మళ్ళీ పొద్దున్నే వచ్చి ఒకసారి చేయించండి. చేయించుకోకపోతే ఎలాగా? మాకేదో డ్యూటీ అని అక్కడక్కడ తిరగటం కాదు. మేము డ్యూటీ చేయమంటుంది గ్రేడ్ వన్ అయినా, గ్రేడ్ టూ అయినా, గ్రేడ్ హెడ్ హెడ్ సిస్టర్కైనా మేము చెప్తుంది ఎందుకంటే పని చేయండి, చేపించండి, శుభ్రంగా ఉంటుందని. సూపర్వైజ్ చేయాల్సిన బాధ్యత మీకు గ్రేడ్ వన్కు ఉందండి, గ్రేడ్ టూకు ఉంది, హెడ్ సిస్టర్లకు ఉంది, ఇన్ఛార్జి సిస్టర్లకు ఉంది. మీరందరూ ఒక టీమ్గా పనిచేయండి. మీ సమస్యలు నా నా సమస్యల్లా నేను తీసుకుంటాను. మీ సమస్యలు అనుకోవట్లేదు, ఇది ప్రజల సమస్యలు. మనం ప్రజల కోసం ఉన్నాం.
జనం ఇరగబడి వస్తున్నారు. ఇక్కడ రోత అంటే రోత జరుగుతూ ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు శుభ్రం చేయించుకోవాల్సిందే. వాళ్ళు అట్ట చేశారు, వీళ్ళు ఇట్ట చేశారని నెపం ఒకళ్ళ మీద వేయటం కాదు. మనం వచ్చిన తర్వాత మన డ్యూటీలో ఒక క్లీన్ చేయించుకోవాలి. బాత్రూమ్స్ కానీ, లెట్రిన్స్ కానీ, ఐసీయూలు కానీ. ఇంత మంచి ఐసీయూ ఉన్నప్పుడు పక్కన ఇంత ఇది ఉంది లేదా
అది అంతా యాసిడ్ పట్టింది కదా సార్, తీసుకోండి.
పర్లే, సరిపోయిందా? Very good. అమ్మ అది కూడా నీళ్ళు కూడా తీసేయండి అమ్మ. మనకి పాత సిటీ స్కాన్ ఎమర్జెన్సీలో ఉంది. ఇది ట్రామా యూనిట్ కింద వచ్చింది. దాదాపు రిపేర్కి కూడా అంత సిద్ధంగా ఉంది. ఇక్కడ చూస్తా ఉంటే కొన్ని చోట్ల నుంచి ఎలుకలు పోయే అవకాశం ఉంది కాబట్టి వీటిని మూయమని చాలా రోజుల నుంచి కూడా మనం చెప్తూనే ఉన్నాను. బట్ చిన్న చిన్న సమస్యలను కూడా వాళ్ళు సాల్వ్ చేయడం అనేది వెంటనే చేయరు. దాంట్లో నిర్లక్ష్యం అనుకోవాలా, నిర్లిప్తత అనుకోవాలంటే ఎన్నిటికన్నా కూడా ఇంట్రెస్ట్ లేకపోవటం, పర్లేదులే అది బాగైనప్పుడు అనుకుంటారు. నేనైతే మాత్రం ఇవాళ ఇక్కడుండి ఇది యొక్క ఎంట్రన్స్ దగ్గర ఉన్న రంధ్రాలు అయితే మాత్రం వెంటనే పూర్తి చేసేసి రోతగా లేకుండా, ఎలుకలు పోకుండా, ర్యాట్స్ పోయి ఇవాళ వైర్లు కొట్టేస్తే లక్షలాది కోట్లాది విలువైన సిటీ స్కాన్లు కూడా పాడైపోయి ఇబ్బందులు పాలవుతాం. కాబట్టి ఇది మేము ఇవాళ ఇమీడియట్గా రెండు పక్కల సిమెంట్ ఇసుక తీసుకొచ్చేసి చేయడం జరిగింది. ఇంకా ఏమన్నా రంధ్రాలు కూడా ఉంటే మన వాళ్ళ ఇంజనీరింగ్ విభాగం వాళ్ళతో చూసి వాళ్ళతో కూడా చెప్పి మొత్తానికి ఇదంతా కూడా శుభ్రం చేసి రాగల రోజుల్లో అత్యంత త్వరలో పాత సిటీ స్కాన్ కొత్తగా కొత్త మెరుపులతో కొత్త ఉత్సాహంతో పనిచేసేటట్టు, అలానే వందలాది కేసులు కూడా ఇబ్బంది లేకుండా చేసుకునేటట్టు, ఇక్కడ ఇక్కడ ఉన్న ఎమర్జెన్సీ విభాగంలో ఉన్న ట్రామా కేసులు కానీ ఎమర్జెన్సీ కేసులకి అయితే మాత్రం ఇదే ఆయువు పట్టుగా ఉంటుంది. చాలా కేసులు జరుగుతూ ఉంటే రోజుకు వంద రెండు వందలు జరుగుతున్నప్పుడు దీన్ని మనం శుభ్రంగా జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఆ బాధ్యతలో భాగంగా దీన్ని కొంత రిపేర్ చేయడం జరిగింది. మిషన్ అయిపోయిన తర్వాత కూడా ప్రతిరోజు వచ్చి చూసి దీన్ని జాగ్రత్తగా ఉంచడానికి మనం ప్లాన్ చేస్తాం.